Hi everyone, Adithya styles one four three. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారు? అదేనండి దోశ, ఇడ్లీ వాటిపైన వేసుకునే మసాలా ఇంగ్రీడియంట్ అన్నమాట. ఇవి ఇంట్లో ఉండే ఆరు రకాల పప్పులు: పల్లీలు, వేరుశనగ, కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, ఇంకా మినపప్పు. ఇంతే కదా మన ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసేవి. ఇవన్నీ పుట్నాలతో సహా ఇవన్నిటిని దూరగా వేంపుకొని ఈ మాదిరిగా ఈ మాదిరిగా వేంపుకుంటే సరిపోతుందండి. కొద్దిగా ఏదైనా పొట్టు లాంటివి ఉంటే తీసేసుకోవాలన్నమాట. సో ఇందులోకి వెల్లుల్లిని రెబ్బలు తీయకుండా, అంటే దానిపైన ఉన్న ఒక లేయర్ పొట్టు మాత్రమే తీసి వాటిని కూడా ఇందులోకి డైరెక్ట్ వేసేసుకోవాలన్నమాట. సో ఇలా వేసేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకొని మిక్స్ పట్టాలండి. అప్పుడు ఆ వెల్లుల్లి వల్ల తడితడిగా అవుతుంది. అప్పుడు అది కచ్చపచ్చగా పట్టుకున్న పేస్ట్ని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. అది మళ్ళీ ఆరిన తర్వాత మళ్ళీ స్మూత్ పౌడర్లా అవుతుంది. ఇది ఆరేలోపు, అంటే ఎండలో ఆరేలోపు మనం మళ్ళీ ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఒక ఆరు రకాల పప్పులు తీసుకున్నాం కదండి, అదే ఆరు రకాల పప్పుల్ని మళ్ళీ ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని, అంటే పప్పులు ఒక వంతు తీసుకుంటే బియ్యం రెండు వంతులుగా తీసుకొని వాటిని కూడా వేంపుకోవాలి ఇండివిజువల్గా. ఇలా ఎందుకు చేయాలి అంటే మరి టేస్ట్ రావాలంటే ఇలానే చేయాలి కదా. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ని మళ్ళీ దూరగా వేపుకోవాలి. నేను రెండు స్పూన్ల పప్పులు తీసుకుంటే నా దానికి ఒక వంతు ఎక్కువగా బియ్యం తీసుకున్నాను. సో వీటిని వేపుకున్నాక దీన్ని మిక్సీలో వేసుకొని మంచిగా పౌడర్లా చేసుకున్నాను. సో ఈ పౌడర్ని ఆ పౌడర్ని ముందుగా మనం కచ్చపచ్చగా చేసి పెట్టుకున్నది ఎండలో పెట్టాం కదండి, అది ఇది రెండును మంచి స్మూత్ పౌడర్లా చేసుకోవాలి. మరీ స్మూత్గా కాదండి, మామూలుగా రఫ్ రఫ్గా ఉంటే సరిపోతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టంలా ఉంటుంది కదా. సో నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. దీన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని దోశ పైన కానివ్వండి, దీంతో రసం పెట్టుకున్న అదిరిపోద్ది. మీరు ఇలా ట్రై చేసిన తర్వాత అసలు బయట దోశ అనేది తినరండి, అంత టేస్టీగా ఉంటుంది. మేము ఖచ్చితంగా ఆనియన్ వేసుకొని దానిపైన ఒక స్పూన్ పౌడర్ వేసుకుంటాం దోశ వేసుకున్నప్పుడు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి తయారు చేసుకోండి ఇక. Thank you for watching. Please subscribe.